ఇది చెప్తా, చెప్తా. వీడియోలో.
వాళ్ళు కూడా నాయక ప్రాణమే కాబట్టి అవసరం లేదు. దీని ఓనర్ ఎవరు? దీని కొన్నోడు ఎవరు?
నీకు ఓనర్ ఎవరు తెలుసా?
నాకు తెలియదు, పిల్లోడు చెప్తున్నాడు, కోసి పిల్లోడు చెప్తున్నాడు.
ఎవరు ప్రకాష్? యా ప్రకాష్? దీని మీద? దీని మీద చికెన్ షాప్ అని చెప్పు. దీని చికెన్ షాపా? కరెక్ట్ చెప్పు, ఆయన కాదా? ఆయనేనా? ఏం ఆయన పోయి ఈడికి వస్తున్నాడు?
లేదు, బీగాలేసారు.
బీగాలేసినారా? ఇది ఎక్కడికి? జనాలకు అమ్ముతారా, హోటల్కి ఇస్తారా?
ఏమో తెలియదు.
అడిగి చెప్పు. నా ఇంతకుముందు ఓట్లకి ఇస్తామని చెప్తున్నాడు.
అదే చెప్పు, అదే వాటికి ఒకటే.
ఇంతకుముందు ఓట్లకి ఇస్తామని చెప్తున్నాడు. కానీ నాయకుల వాళ్ళే కదా, వాళ్ళు కూడా తినేవాళ్ళు, నాయకుల ప్రాణమే కదా, వాళ్ళు కూడా ఎవరిదైనా ఒకటే. 100 మంది తింటుంటారు హోటల్లో పోయి డబ్బులు పెట్టి. ఏమైతుందో, ఏం చచ్చిపోతారో తెలియదు. నేను మామూలుగా పోతున్నాను, నాకు తలకాయ కావాలంటే యాట కోసినా అని చెప్పి వచ్చినాను. తలకాయ చూసేకపోతే మామూలు చూసిన పిల్లోడు యాట కోసినాడు, తలకాయ కావాలరా అంటే వద్దున్నా, ముక్కలు పీకేసినా, మొత్తం చనిపోయింది ఇది, మీరు సాయబులు, మీరు తినకూడదు అని చెప్పిన దానికి నాకు దీన్ని నాలాంటి వాళ్ళు 10 మంది తింటారు కాబట్టి దీన్ని వద్దు అని చెప్పేసి దీన్ని నిలబెట్టేసినాను. నిలబెట్టిన తర్వాత ఆ పిల్లోడు ప్రకాష్ ఓనర్, ప్రకాష్ అనే వాళ్ళు ఓనర్ అంట దీనికి. మాకైతే తెలియదు, ప్రకాష్ 30 సార్లు చెప్తున్నాడు ప్రకాష్ ప్రకాష్ అని. నాకు తెలియదు, నేను కమ్యూనిస్ట్ పార్టీలో కార్యకర్త కాబట్టి నా లాంటి 10 మంది తింటారు కాబట్టి నాకు వద్దు అని చెప్పేసి దీన్ని నిలబెట్టేసినాను. 10 మంది ఓటేళ్ళకి పోతుంది ఇది. దీన్ని యాట కోసే పిల్లోడే చెప్తున్నాడు, ప్రకాష్ది మా అన్నది అని. కోసే పిల్లోడే చెప్తున్నాడు. కావాలని మీకు డౌట్ ఉంటే కావాలని నేను చూసుకోవచ్చు వెనక పక్క. మొత్తం అంతా డ్యామేజ్ ఉంది. ఇలాంటిది 10 మంది తింటుంటారు, మొత్తం ఓటేళ్ళ సర్వీస్ ఇది.